తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha T V, freedom of voice.
చేసిందో ఈ కాలం చేసిందో మాకు అనవసరం. పొమ్మన్న పోది ఈ వానరా, సెలరేగిన తూ పోనరా. పొమ్మన్న పోది ఈ వానరా, సెలరేగిన తూ పోనరా. రాక రాకొచ్చిన వానరా, రైతు గుండెల్ల దన్నెళ్ళిపోయరా. అయ్యా అవసరమైనప్పుడేదిరా, ఎటుమొక్కినా కాన రాదురా. నువ్వు వద్దన్న వచ్చిన వానరా, నిండు పంటల్ని ముంచెల్లిపోయరా. సక్కనైన మొక్క చేండురా, సక్కనైన మొక్క చేండురా, సంకల కంకిడిసిపోయరా. సక్కనైన మొక్క చేండురా, సంకలో కంకిడిసిపోయరా. రమ్మన్న రాదు ఈ వానరా, చల్పమ్మన్న పోది ఈ వానరా, చెలరేగిన తూ పోనరా. రాక రాకొచ్చిన వానరా, రైతు గుండెల్ల దన్నెళ్ళిపోయరా. మిర్చి వేసిన రైతు ఆశలు చెడగొట్టి వెళ్ళిన గాలులు, తెల్లంగా భూచెట్టి మిరపర పూతరాని నల్లగా అయిపోయరా. అవ అవసరమైనప్పుడేదిరా నువ్వు వెటిమొక్కినా కానరాదురా. చల్ అవసరమైనప్పుడేదిరా నువ్వు వెటిమొక్కినా కానరాదురా. మేత.